ఈరోజు మనం చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా నచ్చే హెల్దీ డ్రింక్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా గిన్నెలో నాలుగు కప్పులు వాటర్ పోసుకొని తగినంత బెల్లం వేసి బాగా కరగనివ్వాలి. కరిగిన తర్వాత వేరొక గిన్నెలోకి వడకట్టుకోవాలి. తర్వాత వేరొక గిన్నెలోకి నాలుగు స్పూన్ల రాగి పిండి, ఒక స్పూన్ బార్లీ గింజల పౌడర్ వేసుకొని కొంచెం వాటర్ పోసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఉపవాసం ఉండే వాళ్ళకి ఈ బార్లీ గింజల పొడి బాగా ఉపయోగపడుతుంది. బార్లీ గింజల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. బార్లీ పొడి తీసుకోవటం వల్ల కడుపు నిండుగా ఉంటుంది, ఆకలి తగ్గుతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. వడకట్టుకున్న బెల్లం వాటర్ని పొయ్యి మీద పెట్టి కలుపుకున్న పిండిని మరుగుతున్న బెల్లం వాటర్లో పోసి బాగా కలబెట్టుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుతూ ఉండాలి. బాగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి కొద్దిగా యాలకుల పౌడర్ కూడా వేసుకొని మళ్ళీ ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత తగినన్ని వేడి పాలు పోసుకొని బాగా కలబెట్టుకోవాలి. బాగా కలుపుకొని కొంచెం దగ్గర పడిన తర్వాత వేడివేడిగా కానీ కూల్గా కానీ తీసుకోవచ్చు.